మద్యం కుంభకోణంలో YCP నేతలు అడ్డంగా దొరికిపోయారని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. ఆధారాలతో సహా నిందితులను సిట్ అరెస్ట్ చేసిందని కూడా చెప్పారు. మద్యం కుంభకోణంలో డబ్బులు ఎలా చేతులు మారాయి అనేది కూడా ముఖ్యం, కానీ ఏవేవో ఫోటోలు చూపించి TDP పై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మంత్రి మండిపడ్డారు. మద్యం దుకాణాల్లో డిజిటల్ చెల్లింపులు లేకుండా చేసి అక్రమాలకు పాల్పడ్డారని కూడా ఆరోపించారు. ఇప్పుడు బయటపడింది కొంతే, ఇంకా చాలా విషయాలు బయటకు వస్తాయని కూడా మంత్రి అన్నారు.
ప్రేమ, అభిమానం, ఆప్యాయత. అందరికీ నమస్కారం. మిత్రులు అడిగినట్టుగా అతను ఎవరో నాయుడు, అతని ఫోటోలు బీజేపీతో TDP నాయకులతో ఉన్నారంటే అక్కడ ఫోటో ఎవరితో ఉన్నారు అనేది కాదు, డబ్బులతో ఎవరు డబ్బులతో దొరికాడనేది ముఖ్యం. మా అప్పుడు మేము ఎవరన్నా కానీ రాజకీయంలో ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్లోనో, గుడి దగ్గరనో, బడి దగ్గరనో, రిజిస్టర్ ఆఫీస్ దగ్గరనో ఎక్కడ కూర్చున్నా కూడా ఎవరో ఫోటో అడుగుతారు, ఫోటో దిగుతాం. అది మాకు వారికి ఉన్నటువంటి ప్రేమ, అభిమానం, ఆప్యాయత. అది వేరే వంకర పనులు చేస్తే కూడా దాన్ని తీసుకెళ్ళడానికి కరెక్ట్ కాదు. నేను చెప్పినట్టుగా ఫోటో ఎవరు దిగారు, డబ్బులు ఎవరి, డబ్బులు ఎందుకు దిగారు, డబ్బులతో పాటు ఫోటో ఎందుకు దిగాల్సిన అవసరం, వీడియో దిగాల్సిన అవసరం ఎందుకు ఉంది అనేది ఒక అంశం. రెండు వేల నోట్లు కూడా మొన్నటిదాకా కూడా చలామణి ఎప్పుడు దాకా అయినాయండి, రెండు వేల ఇరవై మూడు దాకా అనుకుంటా కదా చలామణి. ఒక టైం ఇచ్చారు, ఇప్పుడే మూత అప్పుడు దాకా అప్పుడు కూడా ఉన్నాయి. ఈ లిక్కర్ స్కామ్ తర్వాత కూడా రెండు వేల నోట్లు ఉన్నాయి. గ్యారంటీ చూసుకుంటే అది సిట్ పనిచేస్తుంది, దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. చాలా పారదర్శకంగా చట్టం తను పనిచేస్తూ ఉంది. ఎవరెవరైతే దొరుకుతున్నారో మీకే రోజు రోజుకి వాళ్ళు వాళ్ళే ఒప్పుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఈ పేర్లు ఎవరో